చూడండి పిల్లలు, ఈరోజు మనం ఒక కథ తెలుసుకుందామా? ఆ కథ పేరేమిటో తెలుసా? అమాయకుల జాబితా. వింటారా? శ్రీకృష్ణదేవరాయలు వారి సభ జరుగుతుందట. ఒక అరబ్ దేశస్థుడు వచ్చి తనను తాను గుర్రాల వర్తకుడిగా పరిచయం చేసుకున్నాడు. సంచిలోంచి ఏదో చిత్రం తీసి రాజుకు చూపించాడు. అది ఓ అందమైన బలమైన అరేబియన్ గుర్రానికి సంబంధించిన చిత్రమట. రాయల వారికి బాగా నచ్చింది. సమావేశ మందిరం బయటకు వచ్చి అక్కడున్న గుర్రాన్ని చూశారు. నాకు ఇలాంటివి ఓ 20 కావాలి అన్నారు రాయలు. 50,000 బంగారు నాణ్యాలు అవుతాయి. ముందు 10,000 బంగారు నాణ్యాలు ఇవ్వండి. 3 రోజుల్లో గుర్రాలను మీకు అందించి మిగతా సొమ్ము తీసుకుంటాను అన్నాడు ఆ వర్తకుడు. సరే, ఎలాగైనా వాటిని సొంతం చేసుకోవాలనుకున్న రాయలు మరో ఆలోచన చేయకుండా వర్తకుడికి 10,000 బంగారు నాణ్యాలు ఇప్పించారు. 10 రోజులు గడిచాక ఓ రోజు రాయల వారికి గుర్రం సకిలింపు వినిపించింది. అప్పుడు ఆ వర్తకుడి విషయం గుర్తొచ్చింది. ఇంతలో తెనాలి రామలింగడు రాజుకు ఎదురుగా కూర్చొని ఏదో రాస్తూ కనిపించాడు. ఏం రాస్తున్నావు రామలింగ అని అడిగారు రాయలు. ఏమీ లేదండి, మన రాజ్యంలోని అమాయకుల పేర్ల జాబితా రాస్తున్నాను అన్నాడు. మహారాజా అన్నాడు రామలింగడు. ఏది నాకోసారి చూపించు అంటూ అతడి చేతిలోని పత్రాన్ని తీసుకొని చూశాడు రాజుగారు. మొదటి పేరు శ్రీకృష్ణదేవరాయలని ఉంది. ఏంటి, నేను అమాయకుడినా అని అడిగారు రాయలవారు. ముక్కు మొహం తెలియని వ్యక్తికి 10,000 బంగారు నాణ్యాలు ఇచ్చి మోసపోయిన మీరు అమాయకులేగా ప్రభు అన్నాడు రామలింగడు. ఏమో, ఆ వర్తకుడు నేడో రేపో వస్తాడేమో, రాడని నువ్వెలా చెప్పగలవు అని కాస్త కోపంగానే అన్నారు రాయలు. ప్రభు, అతడు ఒకవేళ వస్తే మీ పేరు చెరిపేసి ఆ స్థానంలో ఆ వర్తకుడి పేరు రాస్తా అని అన్నాడు తెనాలి. రాయల వారికి రామలింగడి మాటల అంతరార్థం అర్థమైంది. నిజంగానే నేను కాస్త తొందరపాటుతో వ్యవహరించాను. ఇకపై ఆలోచించకుండా ఆస్థానంలోని తెనాలి లాంటి తెలివైన వ్యక్తుల సలహాలు సూచనలు తీసుకోకుండా ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకోను అని తన మనసులో అనుకున్నారు.
కాసేపు రాజు మౌనంగా ఉండిపోవడంతో ఆ జాబితాలో ఆయన పేరు చెరిపేస్తే, వాస్తవాలను గ్రహించారు కాబట్టి ఇప్పుడిక మీరు అమాయకులు కాదు అన్నాడు రామలింగాడు. రాయల వారు నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విన్నారు కదా, ఎంత తెలివిగలవాడు తెనాలి రామలింగడు. అందుకే మనం ముక్కు మొహం తెలియని వారిని మరి నమ్మి మనం వారికి విషయాలు చెప్పకూడదు, ఎలాంటి ధన సహాయం చేయకూడదు అని చెప్పని ఈ పద్యం యొక్క సారాంశం. విన్నారు కదా.